బ్రాహ్మణుడు మరియు నాగుపాము కథ. అనగనగా ఒక పట్టణంలో హరిదత్త అనే ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. అతనికి చిన్నపాటి పంట భూమి ఉండేది. ఎంతో శ్రమపడి పనిచేసినా అతనికి కావలసిన దిగుబడి వచ్చేది కాదు. పేదరికంలోనే రోజులు గడిపేవాడు. ఒకరోజు భీకరమైన ఎండలో పనిచేస్తూ అలసిపోయి పొలంలో ఉన్న ఒక పెద్ద చెట్టు నీడలో కూర్చున్నాడు. ఆ చెట్టు పక్కనే ఒక పెద్ద పుట్ట ఉంది. తాను అక్కడ విశ్రాంతి తీసుకుంటుండగా ఆ పుట్టలో నుండి ఒక పెద్ద నాగుపాము బయటకు వచ్చి కనిపించింది. అది చూశాక బ్రాహ్మణుడు, ఈ నాగుపామే ఈ భూమికి అధిష్టాన దైవం అయ్యుండాలి. నేను ఇన్ని రోజులు తెలుసుకోలేకపోయాను. ఇక నుండి ఈ పామునే పూజిస్తాను. అప్పుడైనా మంచి పంట పండుతుందేమో అనుకున్నాడు. అతడు ఇంటికి వెళ్ళి ఒక పళ్ళెంలో పాలు తీసుకువచ్చి ఆ పుట్ట ముందు పెట్టి ప్రార్థించి అక్కడ్నుండి ఇంటికి వెళ్ళిపోయాడు. మరునాడు ఉదయం తిరిగి వచ్చి చూసేసరికి ఆ పాలు పెట్టిన పళ్ళెంలో ఒక బంగారు నాణెం ఉంది. బ్రాహ్మణుడు ఆనందంతో ఉప్పొంగిపోయాడు. ఇది నాగదేవుడి ఆశీర్వాదమని భావించాడు. అలా రోజూ పాలు పెట్టి ప్రతిరోజూ ఒక బంగారు నాణెం పొందాడు. కాలక్రమేణా బ్రాహ్మణుడు ధనవంతుడయ్యాడు. కొన్ని రోజుల తరువాత అతడు మరో ఊరికి వెళ్లాల్సి వచ్చింది. అప్పుడు తన కుమారుడితో, పాముకి ప్రతిరోజూ పాలు పెట్టు, పళ్ళెంలో ఉండే ఆశీర్వాదాన్ని తీసుకుని ఉంచు అన్నాడు. బ్రాహ్మణుని కొడుకు తండ్రి చెప్పినట్లే పాలు పెట్టి వెళ్ళిపోయాడు. మరుసటి రోజు తిరిగి వచ్చి చూస్తే అక్కడొక బంగారు నాణెం ఉంది. అతని మనసులో లోభం పుట్టింది. ప్రతిరోజు ఒక నాణెమిస్తే పుట్టలో ఎంత బంగారముందో! అతడు పాలు పెట్టకుండా మరుసటి రోజు దాక్కుని పాము బయటకొచ్చిన వెంటనే దానిమీద దాడి చేశాడు. దెబ్బల నొప్పి తట్టుకోలేక పాము అతడిని కాటువేసింది. అతడక్కడికక్కడే మృతి చెందాడు. బంధువులు ఆ శవాన్ని పొలంలోనే దహనం చేశారు. కొన్ని రోజులకు ఊరికి తిరిగి వచ్చిన బ్రాహ్మణుడికి ఈ దారుణం తెలిసింది. సంబంధీకులు ప్రతీకారంగా పాముని చంపాలనుకున్నారు. కాని బ్రాహ్మణుడు విచారించాడుగాని పాముపై తనకు కోపం రాలేదు. మరుసటి రోజు ఉదయం బ్రాహ్మణుడు మళ్లీ పాలు తీసుకుని పుట్ట దగ్గరకు వచ్చాడు. ప్రార్థనలు చేశాడు. అతని మాటలు విని పాము బయటికి వచ్చింది. పాము కోపంగా, నీ కొడుకు మరణించాడు. నువ్వు బాధపడకుండా ఇప్పుడు కూడా బంగారు నాణెం కోసమే వచ్చావు. నీకు నాపై భక్తి లేదు. లోభమే నీకు ప్రధానము. నీతో నా స్నేహం ఇక కొనసాగదు అన్నది. నీ కొడుకు లోభంతో నన్ను చంపాలనుకున్నాడు. నేను ప్రతీకారం తీర్చుకున్నాను. అది అతని అజ్ఞానం. కాని నువ్వు అతని మరణాన్ని కూడా మరిచి మళ్ళీ నాణెం కోసం వచ్చావా? ఈసారి ఒక వజ్రమిచ్చి ఇక ఎప్పటికీ ఇక్కడికి రాకు
అని చెప్పి పుట్టలోకి వెళ్ళిపోయింది.
బ్రాహ్మణుడు వజ్రాన్ని తీసుకుని ఇంటికి వెళ్ళిపోయాడు. అతడు పాము దగ్గరకు మరలా ఎప్పుడూ వెళ్ళలేదు.